హాయ్ అండి, welcome to my channel Durgamfamilyvlogs. ఈరోజు నేను మీకు చూపించే రెసిపీ fishfry. అంటే fishfry అనకూడదేమో దీన్ని, చూసాక మీరే పేరు పెట్టండి. యాక్చువల్లీ fishfry ఉంటే మళ్ళీ వేరే ఏదైనా కర్రీ వండుకోవాలి అని అనుకుంటాం కదా, అలా లేకుండా దీన్ని రైస్లోకి కలుపుకొని తినేలాగా చేశాను నా స్టైల్లో. అండ్ చూసి మీకు ఎలా అనిపించిందో చెప్పండి. Please like, share and subscribe మర్చిపోవద్దు. ఫస్ట్ ఫిష్ని మంచిగా వాష్ చేసుకొని పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లిపాయ పేస్ట్ అండ్ ఫిష్ మసాలా ఉంటే ఫిష్ మసాలా అండ్ జీలకర్ర మెంతుల పొడి ఉంటే జీలకర్ర మెంతుల పొడి అండ్ ఒక హాఫ్ లెమన్, నాకైతే ఒక హాఫ్ లెమన్ సరిపో సరిపోయింది ఈ యొక్క ఫైవ్ సిక్స్ పీసెస్కి. మంచిగా అంతా పట్టేలాగా రుద్దుకోవాలి. మంచిగా మ్యారినేట్ చేసుకొని కొంచెం సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అది మంచిగా మ్యారినేట్ అవుతుంది. నూనె వేడైన తర్వాత ఒక ప్యాన్లో ఆ ఫిష్ని వేసుకొని రెండు వైపులా మంచిగా ఫ్రై చేసుకోవాలి. అంత నూనె వేసావేంటి అని అంటారా? అంటే ఫ్రై ఐటమ్స్కి ఆ మాత్రం నూనె పడుతుంది. అండ్ నాన్ వెజ్ ఐటమ్స్కి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది నాకు తెలిసినంత వరకు. అప్పుడైతేనే కొంచెం టేస్ట్ ఉంటుంది. అండ్ ఇంకా ఫ్రై ఐటమ్స్ గురించి అయితే చెప్పుకోక్కర్లేదు, ఎందుకంటే అది ఫ్రై అవ్వకపోతే నీసు వాసన వస్తుంది, మనకు అలాగుంటే నచ్చదు. అలా అని నూనె అయిపోకూడదంటే ఎలాగా, అది కావాలి ఇది కావాలంటే కష్టం కదా, రెండు కావాలి కదా. మనకి టేస్టీ ఫుడ్ కావాలనుకుంటే ఇది తప్పదు. ఇంకా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి మంచిగా రెండు వైపులా. యాక్చువల్లీ ఒక చేతితో ఫ్లిప్ చేయడం ఎంతసేపు అనుకున్నాను, కానీ ఓ చేతితో రికార్డ్ చేస్తూ ఇంకో చేతితో ఫ్లిప్ చేయడం అనేది చాలా పెద్ద టాస్క్ అండి. నాకైతే ఇది చేసిన తర్వాతనే అర్థమైంది, వా ఎంత కష్టమా ఒక ఫిష్ ముక్కని, ఒక చేప ముక్కని ఫ్లిప్ చేయడం ఎంత కష్టమా అనిపించింది. ఇది పట్టుకుందామంటే చేతిలో ఫోన్ ఉంది, సరే కదా అని ఏదో ఒకటి ట్రై చేద్దామంటే ముక్కలు విడిపోతున్నాయి, ఎక్కువ కుక్ అయిపోయి. మళ్ళీ అది కుక్ అవి విడిపోకూడదంటే వీడియోలో బాగా రాదు. ఏంటో మీరు ఇంతకుముందు ఎప్పుడైనా ఇలాంటి సిచ్యువేషన్ని ఫేస్ చేశారా? నాదైతే ఇదే ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అండి. చేయి ఒక చేతితోటి తిప్పడం ఎంత అనుకున్నాను కానీ కష్టమే. దీన్ని కొంచెం ఈ కలర్లో వచ్చేదాకా ఫ్రై చేసుకోండి, మీకు ఎలా కావాలంటే అలా. ఇప్పుడు అదే ఆయిల్లో కొంచెం ఆనియన్స్ చిన్నగా కట్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. అందులోనే ఒక పించ్ ఆఫ్ సాల్ట్ యాడ్ చేసుకున్నాను నేను. అండ్ కరివేపాకు, అలాగే కొంచెం సాల్ట్, అదే పించ్ ఆఫ్ సాల్ట్ యాడ్ చేశాను. అండ్ కారం కూడా యాడ్ చేసుకున్నాను.
మంచిగా మిక్స్ చేసుకొని మనం ఫ్రై చేసుకున్న ఫిష్ పీసెస్ని, ఆ చేప ముక్కల్ని దీంట్లో వేసుకొని ఇరిగిపోకుండా కలుపుకోండి. నేను ఎంత ట్రై చేసినా కొంచెం కొంచెం ముక్కలు విడిపోయాయి. It's okay, but ఏదో వీడియో కోసం నానా తంటాలు పడుతున్నాను కానీ యాక్చువల్గా అయితే ఇంత టైం టేకింగ్ ప్రాసెస్ మన వల్ల కాదు. బట్ ఓకే, చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది ఇది. ముక్క విరిగిపోకుండా నీట్గా ఫ్లిప్ చేసుకొని ఒక్కొక్క టూ మినిట్స్ ఉంచేస్తే అయిపోతుంది. దీన్ని వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకొని తింటే టేస్ట్ వేరే లెవెల్ అంతే. Thank you for watching.